Hi friends, welcome back to our channel. భారత ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏహెచ్ఎల్లో నిర్మిస్తున్న స్వదేశీ తేలికపాటి యుద్ధ విమాన తేజస్ ప్రపంచ ఏరోస్పేస్ మార్కెట్ను ఆకర్షిస్తోంది. ఏరో ఇండియా షో 2023 ఫిబ్రవరి 12న కర్ణాటకలోని బెంగళూరులోని యెలహంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో ప్రారంభమై ఫిబ్రవరి 17 వరకు కొనసాగడం వల్ల ప్రపంచ వైమానిక దళ మార్కెట్లో కొత్త విమానాలను నడిపేందుకు భారతదేశానికి అవకాశం లభించింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్లో తయారవుతున్న తేలికపాటి యుద్ధ విమానం తేజస్ ప్రపంచంలోని అనేక దేశాలను ఆకర్షిస్తోంది మరియు దానిని తమ ఎయిర్ ఫోర్స్ ఫ్లీట్లో చేర్చడానికి వారు ఆసక్తిని చూపుతున్నారు. కొన్ని దేశాలతో చర్చలు జరుగుతున్నాయి. మంగళవారం జరిగిన ఏరో ఇండియా షో సందర్భంగా హెచ్ఏఎల్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ సిబి అనంతకృష్ణన్ ఈ సమాచారాన్ని జర్నలిస్టులతో పంచుకున్నారు. వార్తా సంస్థ రాయిటర్స్ ప్రకారం స్వదేశీ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజస్ అమ్మకం కోసం కనీసం 4 దేశాలతో హెచ్ఏఎల్ చర్చలు జరుపుతోంది. అయితే మలేషియాతో ఒప్పందం చేసుకోవడంలో కంపెనీ ఇబ్బందులను ఎదుర్కొంటోంది. దాదాపు 16 విమానాల ఆర్డర్ కోసం మలేషియా తేజస్ లైట్ ఫైటర్ జెట్లను షార్ట్ లిస్ట్ చేసిందని, అర్జెంటీనా, ఈజిప్ట్ మరియు బోట్స్వానా కూడా ఆసక్తి కనబరిచాయని సిబి అనంతకృష్ణన్ విలేకరులతో అన్నారు. ప్రస్తుతం మా ఉత్పత్తిని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నామని ఆయన చెప్పారు. హెచ్ఏఎల్ తన తేలికపాటి యుద్ధ హెలికాప్టర్లను విక్రయించేందుకు ఫిలిప్పీన్స్తో కూడా చర్చలు జరుపుతోందని అనంతకృష్ణన్ తెలిపారు. ఏరోస్పేస్ మార్కెట్పై చాలా ఆసక్తి ఏర్పడిందని, త్వరలో లేదా తరువాత మాకు విజయవంతమైన ఆర్డర్లు లభిస్తాయని ఆయన అన్నారు. తేజస్ను విక్రయించేందుకు ఈజిప్ట్, అర్జెంటీనాలతో భారత్ చర్చలు జరుపుతోందని సిబి అనంతకృష్ణ చెప్పినట్లు హెచ్టీ పేర్కొంది. ఇక ఈజిప్ట్కు 20 విమానాలు అవసరమని అంచనా వేయగా అర్జెంటీనాకు 15 కొత్త యుద్ధ విమానాలు అవసరం. స్థానిక ఏరోస్పేస్ పర్యావరణ వ్యవస్థను రూపొందించడానికి ఈజిప్ట్ ఆసక్తి కనబరిచిందని, ఇందులో మేము వారికి సహాయం చేస్తాము. అర్జెంటీనా వైమానిక దళానికి చెందిన 2 బృందాలు హెచ్ఏఎల్ని సందర్శించి లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ను నడిపాయని చెప్పారు. హెచ్ఏఎల్ రెండు దేశాలకు ఎల్సీఏ MK-1A వేరియంట్ను అందించింది. హెచ్ఏఎల్ యొక్క director of operations Jaidev EP మాట్లాడుతూ రాబోయే కొన్ని సంవత్సరాలలో 25 ట్రిలియన్ రూపాయల ఎగుమతి అమ్మకాలను కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. వచ్చే రెండేళ్లలో వార్షిక రక్షణ ఎగుమతులను 3 రెట్లు పెంచి $5 బిలియన్ పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని, తేజస్ ఎగుమతి కోసం దౌత్యపరమైన ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్రధాని నరేంద్ర మోడీ సోమవారం చెప్పారు. Argentina, Australia, Egypt, America, Indonesia, Philippines దేశాలు కూడా తేజస్ కొనుగోలుపై ఆసక్తి కనబరుస్తున్నాయని గతేడాది రక్షణ మంత్రిత్వ శాఖ చెప్పడం గమనార్హం. తేజస్ ప్రత్యేకత ఏంటంటే ఇది ఒకే ఇంజిన్తో కూడిన 6,500 కిలోల తేలికపాటి యుద్ధ విమానం. ఇందులోని 50% భాగాలు భారతదేశంలోనే తయారు చేయబడ్డాయి. ఇజ్రాయెల్ యొక్క EL/M2052 radar దీనిలో వ్యవస్థాపించబడింది. ఇది ఏకకాలంలో 10 లక్ష్యాలను ట్రాక్ చేయగలదు మరియు దాడి చేయగలదు. చాలా చిన్న రన్వే నుండి దీనిని టేకాఫ్ చేయవచ్చు. ఇందులో 6 రకాల క్షిపణులు, లేజర్ గైడెడ్ బాంబులు, క్లస్టర్ వెపన్స్ అమర్చవచ్చు. ఇది సెల్ఫ్ ప్రొటెక్షన్ చామర్తో అమర్చబడి ఉంటుంది. ఇది దాడి సమయంలో జెట్ను రక్షించడంలో సహాయపడుతుంది. ఇది ఒకేసారి 3000 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. దీని అధునాతన వెర్షన్ తేజస్ మార్క్ 2 56,000 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు వరకు ఎగురుతుంది. ఇది రష్యన్ యుద్ధ విమానం MiG-21 కంటే మెరుగైన ఎంపికగా పరిగణించబడుతుంది. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.